ఒక కథలో ఒక సింహం, పులి మంచి మిత్రులుగా ఉంటారు. కొన్ని రోజులకి వారి మధ్యలో చిన్న విషయం మీద గొడవ జరిగి ఒకరికొకరు దూరమైపోతారు. చాలా సంవత్సరాల తర్వాత సింహం తన కుటుంబంతో వెళ్తుంటే కుక్కల గుంపు దాడి చేస్తుంది. అది తెలుసుకున్న పులి గర్జించి మీద పడి కుక్కల్ని చీల్చి పడేసి సింహం కుటుంబాన్ని కాపాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ సింహం పిల్ల, నాన్న ఆ పులి ఎవరు అని అడిగితే, వాడు నా మిత్రుడు బుజ్జి, మా ఇద్దరి మధ్యలో గొడవ జరిగి మాటల్లేవు అని అంటాడు. గొడవ జరిగింది కదా, మరి ఎందుకు మనల్ని పులి రక్షించాడు అని అడుగుతాడు. మా మధ్యలో గొడవలు ఉన్నా దూరాలు పెరిగినా మా స్నేహం కుక్కలకు లాభపడేంత బలహీనంగా మాత్రం లేదు నాన్న. తోడు ఉంటూ శత్రువులతో చేతులు కలిపే వారికన్నా దూరమున్నా నాకు తోడు నిలుస్తాడు నా మిత్రుడు, అంత గొప్ప స్నేహం మాది అని అంటాడు. నీతి ఏంటంటే, మంచి స్నేహం చెడు స్నేహం అని పిలవంది స్నేహాన్ని.